నా వందనాలు. మా మనవరాలకు నిన్న ఆదివారం బాగలేదు, అప్పటికప్పుడే చలి జ్వరం వచ్చింది. బాగా ఎక్కడ నొప్పి, ఛాతిలో నొప్పి అని అంటుంటే అమ్మాయిని అంత సడన్గా నేను తీసుకొని బండి మీద తీసుకుని వెళ్తా, తండ్రి నాకు కానీ నా మనవరాలకు కానీ ఏమి లేదని చెప్తే నేను సాక్ష్యం మంగళవారం సాక్ష్యం చెప్తానని ఒప్పుకున్నాను.
హాస్పిటల్కి తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళాను. ఆయన గ్యాస్ అది కురికిరి ప్యాకెట్లో ఐదు తింటాలేమ్మా ఏమి లేదని, కనీసం ఏం లేదని చెప్పి సిరప్ కూడా ఏమీ లేదు, బాగానే ఉంది, తగ్గిపోయింది, బాగా ఆడుకుంటుంది.
ఏమి లేదు, ఏమి ప్రాబ్లం లేదు. సాక్ష్యం చెప్తున్నా, ఇప్పుడు ప్రభు స్వస్థపరిచాడు, ఏ విధమైన సమస్య లేదని చెప్పారట డాక్టర్స్.
సాక్ష్యం
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
రెండో సాక్ష్యం, మా ఆయనకి అప్పటికప్పుడే బాగలేదు, అన్ని నడుములు కిడ్నీలు అన్నీ బాగా నొప్పులుగా ఉన్నాయి అని పండుకుంటే రేపు మంగళవారం సాక్ష్యం చెప్తానని ఒప్పుకున్నాను. ఆయనకి కూడా తగ్గిపోయింది.
నడుము నొప్పులు తగ్గిపోయినాయా? ప్రేయరాలు రాశారా?
వేరే.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుని స్తోత్రం. పాస్టర్ వందనాలు. నాకు పోయిన వారం కడుపు నొప్పి వచ్చింది. ఏసు రక్తం పూసుకొని తగ్గిపోతే సాక్ష్యం చెబుతాను అనుకున్నా.
ఏం తగ్గిపోయిందమ్మా?
కడుపుల నొప్పి తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టి కొట్టాల. యేసయ్యకే మహిమ.
మళ్ళీ మా కూతురు వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ అయిందని నేను ఆడికి పోను ఊరికి అని అన్నది. వాళ్ళిద్దరూ ఒకసారి ఉండి పిల్లలు అందరూ బాగుంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఆమె ఊరికి పోయింది.
దేవుడు కార్యం చేశాడు, సమాధానపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పిల్లలకి జ్వరం వస్తే తగ్గిపోతే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
Right, very good, very good, right.
దేవుడి సాక్ష్యం దీవించి ఆశీర్వదించి బలపరచను.
Amen, amen.
Pastor గారికి పాస్టర్ అమ్మకు వందనాలు. నాకు 5 వారాలు వచ్చిన హాస్పిటల్కి వెళ్ళిన నాకు బీపీ ఎక్కువగా వస్తుంది. నాకు హాస్పిటల్ చూపించుకోలేదు. ఆమె టెన్షన్ పడతా ఉన్నా, భయం వస్తుంది, ఆరోగ్యం సరిలేదు. ఈ మంగళవారం ప్రార్థనలు నాకు ఆరోగ్యం ఇస్తే నేను సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా. నా కూతురు బాగలేదు, పక్షవాతం వచ్చింది. నా కుమార్తె వల్ల నాకు టెన్షన్ వచ్చింది. నా కుమార్తె బాగానే ఉంది, నాకు కూడా ఆరోగ్యం బాగానే ఉంది. మీకు వందనాలు. ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించిన కాక దేవుడు బాగు చేసిండు అయ్యా నన్ను.
ఎవరు బాగు చేశారు నిన్ను? చెప్పు, ఎవరు పేరు?
దేవుడు బాగు చేసిండు. యేసు ప్రభు, యేసు ప్రభు బాగు చేసిండు నన్ను.
ఎవరు బాగు చేశారు?
యేసు ప్రభు బాగు చేసిండు.
పోయిన వారం వచ్చిన వాళ్ళకి చెప్పా.
నా తలంతా బరువు ఎత్తినట్టు బండ పెట్టినట్టు ఉంటుంది. నిద్రే రాలే మన రాత్రి, కళ్ళన్నీ వాసినాయి. ఏంది ఏసయ్య రేపు పొద్దున మరి నాకెవరు లేరయ్యా, కళ్ళన్నీ వాస తలకాయ అంత నొస్తుందని ప్రార్థన చేసుకొని నెత్తికి ఏసురక్తం రుద్దుకున్నా, అప్పుడు తగ్గింది.
ఎవరు బాగు చేశారు?
ఏసయ్యా తలకాయ.
ఏం బాగైంది?
మళ్ళీ ఇంకో
బాగు చేశాడు యేసయ్య. కొట్టండి గట్టిగా.
సాక్ష్యం ఏంటంటే 5 సంవత్సరాల ఇల్లు కట్టుకుందామంటే కలిసి రాలేదయ్యా. ఆ ఏసయ్య పుణ్యాన్ని ఇల్లు కట్టిస్తే సాక్ష్యం చెప్పుకో.
Okay okay.
నెక్స్ట్.
పాస్టర్ అమ్మగారికి పాస్టర్ అయ్య గారికి వందనాలు. మా అమ్మాయి 2 నెలలు అయింది హాస్పిటల్ పోతే గర్భసంచికి నీటి బుడకలు ఉన్నాయి, పిల్లలు పుట్టరు అన్నారు. మొన్న మంగళవారం వచ్చి ఒప్పుకొని పోయిన మా అమ్మాయి గర్భిణీతో ఉండి నీటి బుడకలు తగ్గిపోతే సాక్ష్యం చెబుతాను అనుకున్నా. మళ్ళా నిన్న శనివారం హాస్పిటల్ పోతే ఏమీ లేదు, మీ అమ్మాయి గర్భిణీతో ఉందమ్మా అని చెప్పింది డాక్టర్ అమ్మ.
ఎవరు చేశారు ఈ కార్యము?
ఏసై చేసిండు, ఏసై చేసిండు.
సజీవముగా ఉన్నవారు దేవుని స్తుతించుదురుగాక. సమాధులు స్తుతించలేవు, చచ్చిపోయిన వాళ్ళు స్తుతించలేరు. ఎవరు స్తుతిస్తారంట? సజీవులు, సజీవులే దేవుణ్ణి స్తుతిస్తారు. చెప్పమ్మా.
పాస్టర్ గారికి పాస్టర్ వందనాలు. మా పెద్ద కొడుకు మందు దాగి పిల్లల్ని పిల్లని మొత్తాన్ని కొట్టి పంపించి నన్ను కూడా చదివిండు. ఏసయ్యా మందు మానుకొని పనికి పోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, పనికి పోయిండు.
మందు మానేడా?
నేను మందు మానుకుండు పనికి పోయిండు.
ఎవరు మార్చారు?
పిల్లలిద్దరికి కూడా జ్వరం వస్తే ఏసయ్యా నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, మంగళవారం చర్చికి వచ్చి జ్వరం తగ్గిపోయింది.
ఎవరు మార్చారు మీ కుమారుడు?
ఏసయ్యా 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 మానేసిండు.
ఎవరు? మందు మానేశాడు, మందు మానేశాడు. యేసయ్యకే మహిమ. ఆమేన్.
వందనాలు.
10 రోజుల నుంచి కడుపులో నొప్పి వస్తుంది. ఏ అందరూ అంటే పట్టు అంత లావుగా ఉంది అంటే నా పట్టు అంతే అంటే కాదు అంటే నేను బుధవారం హాస్పిటల్ పోతా హెచ్చరికలు కానీ ఏమి రాకుండా కానీ వస్తే నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. ట్యానింగ్ తీపించుకున్న రిపోర్ట్లు అన్నీ ఏమి లేదమ్మా నీకు అనుమానం
పొట్ట నొప్పి వచ్చింది, ఇప్పుడు స్కానింగ్ తీపించుకున్నావు, తర్వాత అక్కడ వాళ్ళు నార్మల్గా ఉందన్నారు.
ఏమి లేదు నీ భయమే కానీ నన్ను నేను మంగళవారం పోయి సాక్ష్యం చెప్పుకున్నా ఆయన నాకు కానీ తగ్గి బాగుంటుంది.
ఎవరు తగ్గించారు? ఎవరు తగ్గించారు?
ఏసయ్యే ఎన్న సాక్ష్యం దీవించు స్వామి.
రైట్.